హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Shannu Vlogs and Tips. నేనైతే చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏంటి నువ్వులు చూపిస్తున్నా అనుకుంటున్నారా? జస్ట్ ఫైవ్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో అయిపోయే మనందరికీ ఇష్టమైన త్రీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పొడాలు అయితే ఆడి చూపిద్దాం అనుకుంటా అండి. నాకు ఇష్టమైంది ఫస్ట్ నువ్వు పొడం అయితే చూపిద్దాం అనుకుంటున్నానండి. సో తెల్ల నువ్వులు ఉంటాయి కదండి, మరి మనందరి దగ్గర అవైలబుల్గానే ఉంటాయి. సో మార్కెట్లో అయినా కూడా ఇవి ఉంటాయండి, తెల్ల నువ్వులు అంటే ఇస్తారు. సో ఈ తెల్ల నువ్వులు తీసుకొని నేను టూ కప్స్ తీసుకున్నానండి. సో వీటిని ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ ప్యాన్ పెట్టుకుంటాం కదండి. ఆయిల్ వేయకుండా జస్ట్ పచ్చివే మొత్తం ఫ్రై చేసుకుందామండి. లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయి.
లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ తెల్ల నువ్వులు అనేది ఫ్రై చేసుకుందామండి. ఫ్లేవర్ కోసం అలానే డైజెషన్ బాగుంటుంది కోసం టూ టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే యాడ్ చేసుకుందామండి మనం. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోవడం వల్ల నా నోటిఫికే నోటిఫికేషన్ ఉంది మీ దాకా వస్తుంది. సో ఇవైతే కొంచెం బ్రౌన్ కలర్లోకి వేగుతుంది కదండి. ఎండుమిర్చి అయితే తీసుకుందామండి. చూస్తున్నారు కదండి, కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతుంది కానీ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది, అరోమా స్మెల్ కూడా బాగా వస్తుందండి. So once stove off off చేసుకునే ముందు మనం రుచికి తగిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకొని వీటిని కూల్ డౌన్ చేసుకుందామండి ఒక ప్లేట్లోకి తీసుకొని. అలానే ఇవైతే సపరేట్ చేసుకున్నాం కదండి. దీంట్లోనే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకున్నాం కదా, కందిపోవడానికి అయితే ఆడుకుందామండి, అదే ఫ్రై చేసుకుందాము. ఇవైతే సేమ్ క్వాంటిటీతో తీసుకొని నేను వన్ గ్లాస్ తీసుకున్నానండి కందిపప్పు. లైట్గా కొంచెం గోల్డెన్ గోల్డెన్ బ్రౌన్కి వచ్చాక ఇవి సపరేట్ చేసుకుందాము అనదర్ ప్లేట్లోకి. సో అది తీసేసుకున్నాం కదండి. ఇప్పుడు దాంట్లో పచ్చి శనగపప్పు అయితే తీసుకుంటున్నామండి. సేమ్ కొంచెం కొంచెం డిఫరెంట్గా సేమ్ క్వాంటిటీతో తీసుకోండి, చాలా బాగుంటుందండి కందిపొడి. ఈవెన్ టిఫిన్స్లోకి లంచ్లోకి చాలా అంటే చాలా బాగుంటుందని తప్పకుండా ట్రై చేయండి. ఈ వింటర్ సీజన్లో వేడి వేడి అన్నంలో తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇవైతే ఫ్రై అయ్యాయి కదండి పచ్చిశనగపప్పు, పెసరపప్పు అయితే తీసు వేసుకున్నామండి. సేమ్ క్వాంటిటీతో తీసుకోండి. అలానే ఫ్లేవర్ కోసం జీలకర్ర వన్ టేబుల్ స్పూన్. చూస్తున్నారు కదండి, కలర్ అయితే చేంజ్ అయింది. ఇప్పుడు ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకుందామండి. అస్సలు ఆయిల్ అనేది యాడ్ చేయకండి, ఎందుకంటే గ్రైండ్ చేసుకునేటప్పుడు మొత్తం చుట్టేస్తుందండి. సో ఇవైతే ఫ్రై అయిపోయింది కదండి. సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నానండి.
సో వీటిని కూడా వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. సో ఇప్పుడు మనందరికీ ఇష్టమైన కరివేపాకు కారపొడి అయితే చేసుకుందామండి. సో దానికి నేను టూ టేబుల్ స్పూ టూ కప్స్ అయితే మినపప్పు తీసుకున్నానండి. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేలాగా ఫ్రై చేసుకుందాము. అస్సలైతే ఆయిల్ అయితే యాడ్ చేయకండి. కమ్మగా ఉంటుంది, రుచికి రుచిగానే ఉంటుంది, ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందండి. నువ్వు పొడి కూడా మన బ్లడ్ సర్క్యులేషన్కి చాలా బాగుంటుందండి. ఈవెన్ పిల్లలకి ఐరన్ కండిషన్ కూడా బాగా పెరుగుతుందండి. ఈ మినప్పప్పు ఫ్రై అయ్యాయి కదండి, ధనియాలు అయితే తీసుకుందామండి. సేమ్ ఈ సేమ్ కప్తో తీసుకుంటారు కదండి మినప్పప్పు, కొంచెం దానికి తక్కువగా ధనియాలు తీసుకోండి. ధనియాలు అయితే యాడ్ చేసుకుందామండి. అలానే అవి కొంచెం ఫ్రై అయ్యాక జీలకర్ర వేసుకుంటున్నానండి, టూ టేబుల్ స్పూన్స్. చాలా అంటే చాలా బాగుంటుంది అండి. ఈ చలికాలం మెయిన్గా మనకి జ్వరం, దగ్గు, రొంపగా ఉన్నా కూడా కరివేపాకు కారం చాలా బాగుంటుందండి. టిఫిన్స్లోకి, డిన్నర్లోకి, లంచ్ బాక్సుల్లో కూడా పిల్లలకు కూడా బాగుంటుంది. సో అవన్నీ ఫైనల్గా అయితే ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు ఫైనల్గా మనం యాడ్ చేసి కరివేపాకు అండి. ఎంత తీసుకుంటే అంత మంచిదండి. కళ్ళకు కానీ, హెయిర్కి కానీ, మన హెల్త్కి కానీ కరివేపాకు చాలా బాగుంటుందండి. తప్పకుండా యూస్ చేయండి, పిల్లలకు కూడా అలవాటు చేయండి కరివేపాకు. సో ఇవైతే ఫ్రై అయింది కదండి, ఫ్లేవర్ కూడా మనకు వస్తుంది. సో దాంట్లో ఎండుమిర్చి అలానే చింతపండు టేస్ట్కి. సో వీటిని అన్నీ మిక్స్ చేసుకున్నాక మనం స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫైనల్గా సాల్ట్ యాడ్ చేసుకున్నాం కదండి. సో దీన్ని కూడా వేరే ప్లేట్కి ట్రాన్స్ఫర్ చేసుకుని ఈ మూడు ఈ త్రీ పౌడర్ మనం ఫ్రై చేసుకున్నాం కదండి. మొత్తం కూల్ డౌన్ అయ్యాక మనం గ్రైండ్ మిక్స్ గ్రైండ్ చేసేసుకోవటం అండి పౌడర్ లాగా. సో అవైతే కూల్ అయ్యాయి కదా, నేను గ్రైండ్ చేసి మీకు చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్, తప్పకుండా చేయండి. మెయిన్ ఈ వింటర్ సీజన్లో చాలా చాలా బాగా యూజ్ అవుతాయి అందరికీ, పెద్దవాళ్ళకి, పిల్లలకి. మెయిన్గా ఈ బిజీ షెడ్యూల్స్లో ఆఫీస్ వర్క్ వెళ్ళి మార్నింగ్ నైట్ వర్క్ అదే వర్క్ వర్క్ చేసేసి ఆ ప్రెషర్తో మళ్ళీ కుక్ చేయాలంటే చాలా ఇబ్బంది పడతామండి. సో ఈ మనం పొడాలు అయితే స్టోర్ చేసుకుని పెట్టుకుంటే చాలా అంటే చాలా యూజ్ అవుతాయి మనందరికీ. Thank you for watching.